శ్రీనివాస్ గారు నమస్కారం, welcome to debate. So శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్టును తెరపైకి తీసుకొచ్చి బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తోంది అని ప్రధానంగా విమర్శిస్తున్నారు.
నమస్కారం మేడం.
ఈ అసెంబ్లీ సమావేశాల్లో మెయిన్ ఎజెండాగా ఇదే అంశం పైన చర్చించడానికి సిద్ధమని ఇటు కాంగ్రెస్ చెప్తోంది. అండ్ మీరు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అవకాశం ఇస్తే మేము కూడా సిద్ధంగా ఉన్నామని మీరు చెప్తున్నారు. At at the same time ఈ రిపోర్టులో ఈ రిపోర్టుకు సంబంధించి అసెంబ్లీలో జరగబోయేటువంటి సమావేశాన్ని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ ఏ రకంగా సిద్ధంగా ఉంది? ఇది డైవర్షన్ పాలిటిక్స్ అని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
మేడం, మేము ప్రతిసారి కూడా కాళేశ్వరానికి సంబంధించిన ఇష్యూ ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కూడా ప్రతిసారి మేము చర్చకు మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ మా నాయకులు అసెంబ్లీలో మా మంత్రి కే మాజీ మంత్రి కేటీఆర్ గారు కానీ, మాజీ మంత్రి హరీష్ రావు గారు కానీ, వీళ్ళు ఎప్పుడూ ఈ కాళేశ్వరం సంబంధించిన టాపిక్ వచ్చినప్పుడు మాట్లాడినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యులు ఎంతసేపు డిస్టర్బ్ చేసుకుంటా మాట్లాడనీయకుండా ప్రయత్నం చేస్తే తప్ప, కాంగ్రెస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉందంటే మా సభ్యులు మాట్లాడేటప్పుడు మాకు అవకాశం ఇవ్వాలి, సైలెన్స్ ఉండాలి, స్పీకర్ గారు కూడా మాకు అవకాశం ఇవ్వాలి. ఇట్లా అవకాశం ఇచ్చారంటే ఖచ్చితంగా రేపటి రేపు రాబోయే సమావేశాలు కూడా ఖచ్చితంగా కాళేశ్వరం మీద అన్ని రకాల ఆధారాలతో సహా మా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు.
అయితే ఎందుకు ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తూ కాళేశ్వరం కమిషన్, పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు పైనే చర్చ జరగాలని చూస్తోంది అనేది ఎందుకు మీరు వాదన? ఇది దీనిలో డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కడ కనిపిస్తున్నాయి?
డెఫినెట్లీ దాని మీద మేము కూడా అదే మేడం.
యా డైవర్షన్ పాలిటిక్స్ అని ఎందుకు అంటున్నారు బీఆర్ఎస్? ప్రజా సమస్యల పైన ఎక్కడ ప్రతిపక్షాలు గళమెత్తుతాయో వాటిపైన ఎక్కువ ఎక్కడ ఫోకస్ చేస్తాము అని చెప్పి భయం వేసి బీసీ రిజర్వేషన్ బిల్ ఒకటి, అలాగే కాళేశ్వరం రిపోర్టు గురించి ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో మాట్లాడబోతోంది, ఇది డైవర్షన్ పాలిటిక్స్ కాదా అనేది బీఆర్ఎస్ వాదిస్తున్నారు కదా, ఎందుకు?
మేడం, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మాట్లాడినా మేము చర్చకు సిద్ధంగానే ఉన్నాం. బీసీల issue forty three forty two percent reservation కల్పించాలనే అంశం మీద డిబేట్ జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ చర్చకు సిద్ధంగానే ఉన్నది. ఎందుకంటే అన్నిటికీ మేము కట్టుబడి ఉన్నాం. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రైతాంగం ఎంత బాగుపడ్డదో దానివల్ల లాభ నష్టాలు అన్నిటి మీద చర్చించడానికి మేము ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు కమిషన్ల మీద, లీకుల పేరు మీద మా పార్టీని బదనం చేసే ప్రయత్నాన్ని చేసిందే తప్ప వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. ఆధారాలు లేకున్నా లీకులతోని
మీ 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 దగ్గర మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి అంటే ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్లో ఆ నిర్మాణంలో లోపాలు ఉన్నాయని చెప్పేసి పీసీ ఘోష్ కమిషన్ తేల్చింది. మరి దీన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు? ఆ ప్రాజెక్టు విజయవంతంగా రైతులకు ఉపయోగపడుతుంది అనే దగ్గర దానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వాళ్ళు ఇచ్చిన అంటే డిపిఆర్ లేక డిపిఆర్ లేకుండానే పని మొదలు పెట్టిరు, డిపిఆర్ లేకుండానే శాంక్షన్ చేశారని చెప్పి Kaleshwaram commission P C Ghosh report నుంచి కొంచెం లీకులు ఇవ్వడం జరిగింది. మేము ప్రతి దాన్ని కూడా మేము మా హరీష్ రావు గారు తెలంగాణ భవన్లో చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి దానికి డిపిఆర్ ఉన్నది, అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత, సెంట్రల్ అనుమతులు తీసుకున్న తర్వాత మేము కాళేశ్వరం ప్రాజెక్టును మొదలుపెట్టని చెప్పి చాలా స్పష్టంగా కేటీఆర్ కేసీ హరీష్ రావు గారు తెలంగాణ భవన్లో చాలా స్పష్టంగా చెప్పారు. అయినా కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతృప్తి లేదు. నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతృప్తి ఉండాలంటే రేపు జరగబోయే శాసనసభ లోపల మా నాయకులు మాట్లాడుతుంటే, మా నాయకులు మాట్లాడేటప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
పవర్ పాయింట్ ప్రజెంట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో మీకు అవకాశం ఇస్తుందనే నమ్మకం ఉందా?
మేము మా సభ్యులు మా
ఎందుకంటే మరి మా మేము మాట్లాడేటప్పుడు, చర్చ చేస్తున్నప్పుడు మా మైకులే కట్ చేస్తున్నారు, మాకు టైమే ఇవ్వట్లేదు అని అంటూ ఉంటారు కదా.
ఇప్పుడు ఇవ్వాలని కోరుతున్నాం మేడం. నిజంగా వాళ్ళు లేవనెత్తిన అంశాల మీద ప్రజలకు చెప్పాలన్న, ప్రజలకు పూర్తి స్థాయి వివరణ పోవాలి కదా. మా సైడ్ అయినా వాళ్ళ సైడ్ అయినా పోవాలంటే వింటే తెలుస్తుంది, ఒక అవకాశం ఇస్తే తెలుస్తుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రి గారు ఇవ్వండి, వారు పూర్తి స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మా నాయకులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీలో ఇస్తారు. మేము వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం, మేము మాట్లాడేటప్పుడు వాళ్ళు వినడానికి సిద్ధంగా ఉండాలి కదా.
ఓకే, రైట్ అండి,
ఇప్పుడు అసెంబ్లీ వేదికగా మాకు ఎట్లాగో అవకాశాలు ఇస్తలేరని చెప్పే మా నాయకులు హరీష్ రావు గారు తెలంగాణ భవన్లో ఇప్పటికీ నాలుగైదు సార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మీడియా సమక్షంలో కూడా అందరికీ, రాష్ట్రంలోని ప్రజలందరికీ పూర్తి స్థాయిలో అన్ని రకాల ఆధారాలతోని ఎప్పటికప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి తెలంగాణ ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టు ఇంపార్టెన్స్ ఎట్లా మొదలుపెట్టిన, ఎట్లా ఎండ్ చేసిన అంశాల మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం జరిగింది. ఇక అవగాహన కల్పించాల్సింది ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళ అవగాహన కోసం అసెంబ్లీలో మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం అవకాశం ఇవ్వాలి. మా సభ్యులు మాట్లాడేటప్పుడు, మా నాయకులు మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు సైలెంట్ గా వింటే ఖచ్చితంగా నిజానిజాలు ఎందుకు తెలిపోతుంది.
రైట్.